శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదమయీం నాదమయీం బిందుమయీం పరపదోద్యదిందుమయీం మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం నౌమి విశ్వవికృతిమయీం. ఈ ప్రాంతంలో కొలువై ఉన్న దేవతామూర్తులన్నిటికీ నా నమస్కారాలు. ఈ సభలో ఆసీనులై ఉన్న పెద్దలు మాకు ఏ వరుస కావాలంటే ఆ వరుస అవుతారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వరుసలు కూడా మార్చుకోగలిగినంత బాంధవ్యం ఉన్నటువంటి గురుతుల్యులు బ్రహ్మశ్రీ గుళ్ళపల్లి సీతారామచంద్ర ఘనపాఠి గారికి నా రెండింతల నమస్కారాలు. సాధారణంగా సభలో ఉన్నందుకు ఒక నమస్కారము, ఆయనకి షష్ఠి పూర్తి సందర్భంగా మరొక నమస్కారము, రెండింతల నమస్కారాలు. సభలో పొద్దున్నుంచి ఇలాంటి కార్తీక మాసంలో ఆర్ద్రా నక్షత్రం రోజున, ఆదివారం రోజున, పరమ పవిత్రమైనటువంటి ఆదివారం రోజున, సెలవు తీసుకోకూడని ఆదివారం రోజున ఇంత మంచి కార్యక్రమం నిర్వర్తించినటువంటి అందరికీ, పెద్దలందరికీ నమస్కారాలు. అందులోనూ పాపం కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత కూడా కార్యక్రమాన్ని కొనసాగించిన వారికి క్షమాపణలతో కూడుకున్నటువంటి నమస్కారాలు. శ్రోతలందరికీ నా నమస్కారాలు. కాలం పవిత్రమైంది, చేసిన కార్యక్రమం అంతకంటే పవిత్రమైనది. కాలం పవిత్రమైనది, అది కేవలం ఒక వ్యక్తికి సంబంధించిన అరవై సంవత్సరాలు పూర్తయినటువంటి కాలం మాత్రమే కాదు, ఆ వ్యక్తి నెలకొల్పినటువంటి వ్యవస్థ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు రజతోత్సవ కాలాన్ని పూర్తి చేసుకుంటున్నటువంటి కాలము. ఆ వ్యవస్థలో ఎంతోమంది వ్యక్తులు ఎంతోమంది వ్యక్తులు తీర్చిదిద్దబడి బయటికి వచ్చినటువంటి వ్యవస్థని నెలకొల్పినటువంటి వ్యక్తికి సంబంధించిన విశేషమైన కాలము. వ్యక్తి వ్యవస్థ ఏకమైపోతే, ఒక వ్యక్తి వ్యవస్థ కోసము, ఒక వ్యవస్థని నిలపటానికి వ్యక్తి నిరంతరం తపన పడితే ఏ రకంగా ఉంటుంది అని ప్రపంచానికే చాటి చెప్పినటువంటి మహనీయుడి యొక్క షష్ఠిపూర్తి మహోత్సవ కాలము. ఇలాంటి మంచి కాలంలో నిజానికి షష్ఠి పూర్తి అయినటువంటి రోజునే రావాల్సినటువంటి సందర్భం. కాకపోతే మామూలు మనుషులు పుట్టినరోజును ఒకరోజు నడుపుకుంటారు, మహనీయులు మహానుభావులు పదిహేను రోజులు అలా నడుపుకుంటారు. కాబట్టి ఆ పదిహేను రోజుల్లో ఎప్పుడొచ్చినా పుట్టినరోజుకు వచ్చినట్లే, ఎప్పుడొచ్చినా షష్ఠి పూర్తికి వచ్చినట్లే, ఎప్పుడొచ్చినా కార్యక్రమానికి వచ్చినట్లే. కాబట్టి ఈరోజు కాస్త వీలుగా ఉన్నందువలన ఈరోజు రాగలిగాము. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకించి నా నమస్కారాలను తెలియజేసుకుంటున్నాను. నేను విన్నంత వరకు ప్రత్యేకించి ఎక్కడ గ్రంథంలో చూడలేదు, కానీ ఎవరైనా మహానుభావులు షష్ఠి పూర్తి లేదా సప్తతి పూర్తి, అశీతి పూర్తి లాంటివి నడుపుకుంటూ ఉంటే పిలిచిన వారు పిలవని వారు వెళ్ళి వాళ్ళకి దండం పెట్టి వాళ్ళ దగ్గర నుంచి ఆశీర్వచనాలు తీసుకోవటం అనేది చేయవలసిన పని అని చెప్తారు పెద్దలు చెప్తారు. ప్రధానంగా అరవ దేశంలో దీన్ని గట్టిగా పాటిస్తారు. వాళ్ళు కూడా ఆశీర్వచన సూచకంగా బట్టలు పెట్టడం, ఎదురే పెట్టడం లాంటివి ఘనంగా చేస్తారు, వాళ్ళు పాటిస్తారు. కాబట్టి తప్పకుండా వచ్చి తీరవలసినటువంటి ఈ వ్యక్తి, మహనీయమైన వ్యక్తి తాలూకు ఈ కార్యక్రమానికి రావటం నాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఎన్నిసార్లు మహనీయమైన వ్యక్తి మహనీయమైన వ్యక్తి అని అంటున్నారు కదా, ఏమి వ్యక్తిలో ఉండే గొప్పతనము అని ఎవరికీ సందేహం రాకపోవచ్చు. గొప్పతనాన్ని అనుభవిస్తున్న వారందరికీ సందేహం రాదు, కానీ చెప్పుకోవలసినటువంటి సందర్భం మాత్రం ఉంది. వేదంలో ప్రధానంగా ప్రధానంగా చెప్పేది ఏది అంటే, ఏం పని చేసినా సరే ఆ పని జ్ఞానపూర్వకంగా చేయాలి, బాగా తెలుసుకుని చేయాలి, అందులోని రహస్యాన్ని తెలుసుకుని చేయాలి, అందులో విశేషాలను కూలంకషంగా తెలుసుకుని చేయాలి అని. వేదం అనే శబ్దంలోనే ఈ అర్థం దాగి ఉంది అని ఇప్పటికే చాలాసార్లు వినే ఉంటారు. వేదయతీతి వేద, వేదయతీతి వేద అని చాలామంది చెప్తూనే ఉంటారు కదా. ఏ పని చేసినా సరే రహస్యం తెలుసుకుని దాని సారాన్ని బాగా అర్థం చేసుకుని చేస్తే ఆ పని తాలూకు ప్రభావం సరిగ్గా ఉంటుంది, అది అనుభవించదగ్గ ఫలితంగా ఉంటుంది అని వేదం యొక్క ప్రధాన ఉపదేశం. ఈ ఉపదేశాన్ని వేరువేరు సందర్భాలలో వాక్యాల రూపంలో కావచ్చు, ఆఖ్యానాల రూపంలో కావచ్చు, మంత్రాల రూపంలో కావచ్చు, రకరకాలుగా వేదం చేస్తూ వచ్చింది. యదేవ విద్యయా కరోతి శ్రద్ధయా ఉపనిషద తదేవ వీర్యవత్తరం భవతి అని ఒకచోట ఉపనిషత్తు అంటోంది.
యదేవ విద్యయా కరోతి, చేసే పని బాగా తెలుసుకుని దాని మీద శ్రద్ధగా దాని యొక్క ఆనుపానులన్నీ సరిగ్గా అర్థం చేసుకుని శ్రద్ధగా గనక చేసినట్లయితే అది వీర్యవత్తరం భవతి, మామూలు ఫలితం కంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తోంది ఈ వాక్యం. ఈ వాక్యం మోటివేట్ చేస్తోంది. ఏ పనైనా సరే కూలంకషంగా సరిగ్గా తెలుసుకుని చేయాలి, ఏ పని చేసినా సరే, చిన్నదైనా సరే పెద్దదైనా సరే అని ఈ వాక్యం చెప్తోంది. ఇదే విషయాన్ని తైత్తిరీయంలో ఉండే ఒక చిన్న ఆఖ్యానం చిన్న ఆఖ్యానం చెబుతోంది. నృమేధశ్చ పరుచ్ఛేపశ్చ బ్రహ్మవాద్యమవదేతాం అస్మిన్ దారావార్ద్రేగ్నింజనయావా యతరో నౌ బ్రహ్మీయానితి. నృమేధుడు పరిచ్ఛేపుడు అని ఇద్దరు వ్యక్తులు, దగ్గర దగ్గరగా సహాధ్యాయులు అనుకుంటాను వీళ్ళు. వీళ్ళిద్దరికీ ఒక తగాదా వచ్చింది. ఏమని తగాదా వచ్చింది అంటే, మన ఇద్దరిలో జ్ఞానం ఎవరికి ఎక్కువ అని తగాదా వచ్చింది. యతరోనౌ బ్రహ్మీయాన్, ఎవరున్నా పర్వాలేదు, పెద్దగా మొహమాట కూడా పడక్కర్లేదు, బ్రాహ్మలకి ఇలాంటి పోట్లాటలు సహజం. నీకు ఎక్కువ వచ్చా, నాకు ఎక్కువ వచ్చా, పనస నీకు బాగా నడుస్తుందా, నాకు బాగా నడుస్తుందా, వేళ్ళు నేను బాగా తిప్పుతానా, నువ్వు బాగా తిప్పుతావా, వేళ్ళు తిప్పిన తర్వాత తప్పేది నువ్వా నేనా, తప్పుడు వేళ్ళు తిప్పేది నువ్వా నేనా అనేటువంటిది అది పోటీతత్వంలో భాగంగా కొట్టేసుకోవాల్సినటువంటి వ్యవహారం. అది సమాస కుసుమావళి గారి పాపం ఆయనే ఇంత మాట చెప్పాడు. పెద్ద బ్రాహ్మణ సభ చేశారట. ఆ సభలో చివరికి మిగిలింది ఏంటంటే అందరూ కలిసి కొట్టుకోవడం మిగిలింది. ఏమని అంటే, మాసావరస్త్వం ఖలు మాసపూర్వ అహంతు విద్యానిపుణో నితాంతం ఇతీవ సంసద్యపి బాల బాడబానాం పరస్పరం వాక్కలహో బభూవ. నువ్వు పెద్ద నేను పెద్ద అని మొదలు పోట్లాట మొదలైంది. ఆ పెద్దరికం ఏదో డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం తేలిపోయిన తర్వాత నాకు బాగా చదువచ్చా నీకు బాగా చదువచ్చా అని అంతాల దగ్గర చాలా తేడా వచ్చింది. తేడా వచ్చి చివరికి అది పోట్లాటలకి దారి తీసి ఆ వాక్కలహంగానే మిగిలిపోయింది అని సరదాగా ఆయన చెప్పాడు, వేరే సమాసం కోసం చెప్పాడు. అలా వీళ్ళిద్దరికీ సహాధ్యాయులైన వీళ్ళిద్దరికీ ఒక చిన్నపాటి తగాదా వచ్చింది. మన ఇద్దరిలో ఎవరు జ్ఞానవంతులు, ఎవరు వేదాన్ని బాగా అధ్యయనం చేసుకుని సారాన్ని బాగా మనసులోకి ఎక్కించుకున్నవారు అని తగాదా వచ్చింది. తగాదా వస్తే తేల్చేది ఎవరు? మాటలు తేలుస్తాయా? నేనే అంటే నేనే అనుకోవచ్చు, నువ్వు కాదు అంటే నువ్వు కాదు అనొచ్చు, ఎప్పటికి తేలుతుంది అది? అందుకని వాళ్ళిద్దరూ కలిసి ఓ పందెం వేసుకున్నారు. అస్మిన్ దారౌ ఆర్ద్రే అగ్నిం జనయావ.
ఒక తడి కట్టి తీసుకుని, అరణి అనాలి, అరణి అంటే మరి ఎటుగా ఎటో ఉంటుంది, అందుకని తడి కట్టే అనుకుందాం మాట వరుసకి. ఆ తడి కట్టె తీసుకుని తడి కట్టెని బాగా మథించి దాన్ని గట్టిగా రాపిడికి గురి చేసి తడి కట్టెలోంచి నిప్పు రాజేయగలిగితే వాడికి జ్ఞానం ఉన్నట్టు అని తెలుసుకున్నారు. అందులో ముందు వంతు ఎవరిది అంటే నృమేధోభ్యవదత్. ముందు ఆయన ఏదో ఆయన మంత్రాలు ఏవో ఆయన చెప్పుకున్నాడు, చెప్పుకుని ఆయన చేసేదేదో చేశాడు. కష్టపడితే అంత తడికట్టెలోంచి ఆ మనిషికి ధూమమ సధూమమ జనయత్, ధూమం వరకు వచ్చింది. తడికట్టెల్లో ధూమం కూడా రాదు, కానీ ఆయనకి ధూమం వరకు వచ్చింది. రెండో వ్యక్తి పరుచ్ఛేప అనే వ్యక్తి పరుచ్ఛేపోభ్యవదత్, ఆయన ఏదో తన మంత్రం తాను చెప్పాడు, తన పని తానేదో చేశాడు. సోగ్నిమ జనయత్, ఆయనకేమో అగ్గి పుట్టింది. అగ్గి పుడితే మరి కొంచెం సత్యకాలపు రోజులేమో, అందువల్ల తగాదాలో నువ్వే గెలిచావు అని ఒప్పుకున్నాడు. ధూమం పుట్టించినవాడు నృమేధుడు అనేవాడు, నువ్వే గెలిచావు. రిష ఇత్యబ్రవీ రిష ఇత్యబ్రవీత్, రిషే నీకు మంత్రదర్శనం జరిగిందిరా, మంత్రము మంత్రార్థము నీకు చక్కగా తెలిసినాయి, కానీ మనిద్దరం కలిసే చదువుకున్నాం కదా. యత్ సమావద్విద్వకథా త్వమగ్నిమజీజన నాహమితి, నువ్వు నేను కలిసే చదువుకున్నాము, కలిసే అర్థం చేసుకున్నాము, కానీ ఒకే పనిలో మన ఇద్దరికీ ఇంత తేడా ఎందుకు వచ్చింది అని అడిగాడు. అడిగితే పరిచ్ఛేపుడనే మహానుభావుడు చెప్పాడు, సామిధేనీనామేవాహం వర్ణం వేదేత్యబ్రవీత్ యద్ఘృతవత్ పదమనూచ్యతే సాసాం వర్ణః. నేను సామిధేని మంత్రాల యొక్క సారాన్ని తెలుసుకున్నాను. వర్ణం అంటే సారం, ఆ సారాన్ని నేను తెలుసుకున్నాను, దాని ఆయువు పట్టు నాకు తెలిసింది, అందువల్ల నేను చేయగలిగాను. అయితే అదేదో చెప్పు అంటే రహస్యమేమీ లేదు, చెప్పేస్తాను. ఆ సామిధేని మంత్రాలు అని మంత్రాలు ఉన్నాయి, మొత్తం పన్నెండు మంత్రాలు ఉంటాయి. వా పన్నెండిటిని పదిహేను చెయ్యాలి. దానికి ఏదో త్రిప్రథమామన్వాహ త్రిరుత్తమాం అని ఏదో పద్ధతి ఉంది అని చెయ్యాలి. పదిహేను మంత్రాలుగా మార్చాలి. ఆ మార్చవలసిన మంత్రాలని సామిధేని మంత్రాలని అంటారు. ఈ సామిధేని మంత్రాలతో ఏదైనా ఒక యాగం చేయబోయే ముందు, అంటే యజ్ఞంలో ప్రధానమైన ఆహుతుల్ని ఇవ్వబోయే ముందు అగ్నిని ప్రజ్వలింపజేయాలి. యుధ్మం అని పిలుస్తారు. ఆ యుధ్మం అనేటువంటి సమిధల్ని అక్కడ వేసి, ఆ సమిధలు వేసే పద్ధతి ఒకటి ఉంది, దాని ప్రకారం వేసి అగ్నిని చక్కగా రగల్చాలి, అగ్ని జ్వాలలు వచ్చేటట్లు చేయాలి.
ఆ జ్వాలలు వచ్చేటట్లు చేసేటప్పుడు పని చేసేటువంటి అధ్వర్యుడేమో సమిధలను పెడుతూ ఉండాలి, హోతేమో మంత్రాలను చెప్తూ ఉండాలి. ఈ మంత్రాలను చెప్పేటువంటి హోతకి, ఆ పని చేసేటువంటి అధ్వర్యుడికి ఈ మంత్రాలలో ఉండేటువంటి సారం సరిగ్గా తెలియాలి. ఈ మంత్రాల్లో ఉండే సారంలో భాగంగానే ఈ మంత్రాలకెల్లా సారాన్ని వాళ్ళిద్దరూ అర్థం చేసుకోవాలి, ఇద్దరూ అర్థం చేసుకోవాలి. ఈ మంత్రాలలో మొత్తం సామిధేని మంత్రాల్లో, యుద్ధ మంత్రాల్లో ఘృతవత్ అనేటువంటి పదం ఉంది. ఆ పదంతో కలిసిన మంత్రం ఉంది, అదే దానికి సారం. ఆ సారంతో కూడిన మంత్రాన్ని గనక తెలిస్తే తెలుసుకుంటే లేదా మంత్రం యొక్క సారం తెలిస్తే అన్నీ అర్థమైపోయినట్లే అని చెప్పాడు. చెప్పి ఊరుకున్నాడు, దాన్ని వివరించలేదు. ఇంతకు మించి వివరించేస్తే ఇంకేమన్నా ఉందా? రహస్యాలన్నీ బయటపడిపోతాను. ఆ మంత్రం ఏముంది? ఘృతవతీ మధ్వర్యోసృచమాస్యస్వ దేవాయువం విశ్వవారాం ఈడామహై దేవాగుం ఈడేన్యాన్ నమస్యామ నమస్యాన్ యజామ యజ్ఞయాన్ అని ఉంది. అది హోత అంటున్నాడు, అధ్వర్యో ఇంక అయిపోయింది, చివరికి వచ్చేసింది, ఈ యుద్ధం, ఈ ప్రజ్వలనం ఇదంతా అయిపోతోంది, తయారుగా ఉండు, పైన నేను మంత్రాలు చదవబోతున్నాను, ఆహుతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉండు. ఘృతవతీం సృచం ఆస్యస్వ, చేతిలో సురుక్షురువాలు పట్టుకో, అందులో ఎంత వెయ్యి వేసు ఎంత నెయ్యి వేసుకోవాలో అంత వేసుకో, ఎంత ఆజ్యం పోసుకోవాలో అంత పోసుకో, సిద్ధంగా ఉండు. దేవాయువం విశ్వవారాం, ఆ జుహువు కానీ అవి కానీ సామాన్యమైనవి కావు, చాలా గొప్పవి. దీంతో మనిద్దరం కలుద్దాం, మనిద్దరం కలిసి మనిద్దరం కలిసి ఈడామహై దేవాన్ ఈడేన్యాన్, దేవతల్ని పితృదేవతల్ని అందరినీ అందరినీ ఈరోజు ప్రసన్నం చేసేసుకుందాం. ఈ దేవతల్లో కొంతమంది స్తుతులకు లొంగుతారు, స్తుతి చేస్తే సంతోషపడిపోతారు. ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, నైవేద్యాలు పెట్టినా పెట్టకపోయినా, ఏదో ఒక నామం చెప్పి ఏదో లంబోదరాయ నమః వికటాయ నమః అని అంటే తృప్తిపడే దేవతలు ఉన్నారు. లంబోదరాయ నమః ఇంత లావు పొట్ట, ఆ పొట్ట నింపాల్సిన అవసరమేం లేదు, లంబోదర అంటే చాలు తృప్తిపడే దేవతలు కొంతమంది ఉన్నారు. ఈడామహై దేవాన్ ఈడేన్యాన్, స్తుతి చేస్తే తృప్తిపడే దేవతల్ని మనం స్తుతి చేసి తృప్తి పరుద్దాం. ఇంకా కొంతమంది దేవతలు ఉన్నారు, వాళ్ళు నమస్యామ నమస్యాన్, నమస్కారం చేస్తే చాలు సంతోషపడిపోతారు. ప్రధానంగా పితృదేవతలు వాళ్ళు నమస్కార ప్రియులు అని ప్రసిద్ధులు. వాళ్ళకి దండాలు పెట్టేసుకుందాం, నమస్యామ నమస్యాన్.
కొంతమంది మాత్రం స్ట్రిక్ట్ అయిన దేవతలు ఉన్నారు. ఈ మాటలు మా దగ్గర చెల్లవు, ఈ నమస్కారాలు ఇవన్నీ చెల్లవు, చేయాల్సిన పనులేవో సక్రమంగా చేయండి, యజ్ఞాలు చేయండి, యాగాలు చేయండి, ఆహుతులు పెట్టండి, నైవేద్యాలు పెట్టండి అనే దేవతలు కూడా ఉన్నారు. యజామ యజ్ఞయాన్, వాళ్ళని కూడా మనం యజ్ఞం చేసి వాళ్ళకి కావాల్సిన ఆహుతి ఇచ్చి, వాళ్ళకి కావాల్సిన విధానంతో ఆహుతులను తయారు చేసి వాళ్ళకిచ్చి వాళ్ళని తృప్తి పరిచేద్దాము, నువ్వు సృక్స్రువాలు తీసుకుని సిద్ధంగా ఉండు అని చెప్పాడు. ఈ మంత్రమే ప్రధానమైన మంత్రం, సామిధేని మంత్రాల్లో కల్లా ప్రధానమైన మంత్రం. ఈ మంత్ర సారం గనక తెలిస్తే, ఈ మంత్రం తాలూకు సారం గనక నిజంగా అర్థమైతే ఏ పని చేసినా సరే అందులో విజయం తథ్యం అని ఈ ఆఖ్యాయిక చెప్తుంది. ఈ ఇద్మానికి తడికట్టెలో అగ్గి పుచ్చ పుట్టించడానికి సంబంధమే లేదు. తడిగట్టెలో అగ్గి పుట్టించడం ఎక్కడుంది, ఇద్మం ఎక్కడుంది? ఇద్మం అనేదేమో కాస్త అగ్ని ప్రతిష్ఠ అది జరిగిన తర్వాత చాలా పనులు అయిన తర్వాత వచ్చేది. ఈ తడిగట్టెలో అగ్గి పుట్టించడం అసలు యజ్ఞంతో సంబంధం లేకుండా పందెం కోసం వచ్చింది. దీనికి దానికి సంబంధం లేకపోయినా ఇలా మంత్రసారాన్ని గనక తెలుసుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఏ పనిలోనైనా విజయ విజయం లభిస్తుంది అని ఈ ఆఖ్యానం చెప్తోంది. ఏమని చెప్తోంది ఇంతకీ? లేదా ఏమని హోత అంటున్నాడు, ఏమని నృమేధుడు పరిచ్ఛేపుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు అంటే, ఏ పనైనా సరే చక్కగా కలిసి చేయాలి, తనతో సమానంగా భావాలు ఉండేటువంటి భావజాలం ఉండేటువంటి వాళ్ళతో కలిసి ఏ పనైనా సక్రమంగా చేయాలి. అందువల్ల ఘృతవతీ మధ్వర్యో సృచమాస్యస్వ దేవాయవం విశ్వవారాం ఈడామహై, మనిద్దరం కలిసి పనిచేద్దాము అని హోత అంటున్నాడు. అంతవరకే కాకుండా ఏ పని ఎలా చేయాలో తెలుసుకుని ఆ పనిని అలా చేసుకోవాలి. ఏ పని ఎలా చేయాలి, ఏ పనైనా సరే వ్యక్తులతో ముడిపడే ఉంటుంది. వ్యక్తులతో సంబంధం లేని పని ఈ సృష్టిలో చాలా కష్టం. వ్యక్తులు రకరకాలుగా ఉంటారు. దేవతలే రకరకాలుగా ఉంటే ఇంకా వ్యక్తుల గురించి వేరే చెప్పుకోవాలా? వ్యక్తులు ఇంకా రకాలుగా ఉంటారు, దేవతల రకాలు చాలవు అన్నట్లే ఉంటారు వీళ్ళు. కొంతమంది మంచి మాటలు మాట్లాడితే సంతోషపడి మాట వింటారు, మనతో పాటు కలిసి వస్తారు. కొంతమంది దండం పెడితే చాలు సంతోషిస్తారు. దండం పాపం నాకంటే పెద్దవాడు పెట్టాడా చిన్నవాడు పెట్టాడా ఇలాంటివి ఏం చూసుకోరు. దండం పెట్టి బాబు బాబు అంటే మాట వింటారు. దండం పెడితే మాట వినేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది అది కూడా వినరు, కావలసింది ఇస్తే తప్ప మాట వినరు. మూడు రకాలుగాను వ్యక్తులు ఉంటారు. వ్యక్తుల స్వభావాలని మనం అడగలేము, ప్రశ్నించలేము. వ్యక్తుల స్వభావాలు రకరకాలుగా ఉంటాయి. మనమే ఆయా వ్యక్తుల్ని కలుపుకుపోయి చేయవలసిన సత్కార్యాలు ఏమన్నా ఉంటే వాటిని చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని ఈ హోత అధ్వర్యుడికి చెప్తున్నాడు, నృమేధుడికి పరిచ్ఛేపుడు చెప్తున్నాడు.
ఈ తీరులో గనక నడుచుకుంటే, ఇలా గనక అర్థం చేసుకుని పనిని సరిగ్గా అర్థం చేసుకుని నడుచుకుంటే ఆ పని ఇప్పుడు చెప్పుకున్నట్లుగా ఇష్టే కావచ్చు, యాగమే కావచ్చు, మరొకటే కావచ్చు, ఎంత వైదికమైనా చక్కగానే నడుస్తుంది. హోతా ఆధ్వర్యుడు గనక కలవకపోతే, ఈయన వౌషట్ అన్నప్పుడు ఆయన ఆహుతి ఇవ్వకపోతే మళ్ళీ చెప్పేందుకు ఉండదు, మళ్ళీ చేసేందుకు ఉండదు. ఆ వౌషడంత కాలంలో సరిగ్గా పడాలి. మళ్ళీ మంత్రం చెప్పాలా చెప్పకూడదా ఎవరికీ అర్థం కాదు. వీళ్ళిద్దరి యొక్క కోడ కోఆర్డినేషన్ అనేది చాలా ప్రధానం యజ్ఞంలో కూడాను. ఋత్విక్కుల మధ్య కోఆర్డినేషన్ చాలా ప్రధానం. మామూలు వ్యవహారాల్లో కూడా పరస్పరం అనుకూలత అనేది చాలా ప్రధానం. పరస్పర అనుకూలంగా ఉండి ఎవరిని ఎలా తృప్తిపరిస్తే తృప్తి పడతారో చూసుకుని అలా తృప్తిపరిచి పనులు చేసేవాడికి పనులలో విజయం లభిస్తుంది అని ఈ ఆఖ్యానం ద్వారా వేదం మనకు చెప్తోంది. తెలుసుకుని దాని ద్వారా ఆచరించి విజయాన్ని సాధించాలి అని బోధిస్తోంది. ఆ బోధని యథాతథంగా అమలులో పెట్టినవారు కాబట్టే బ్రహ్మశ్రీ ఘనపాఠి గారు మంచి మహనీయులు, మహనీయులైన వ్యక్తులి వ్యక్తి అని మనం చెప్పుకుంటున్నాము. ఒక వ్యవస్థను నడపాలంటే వ్యక్తి అనే వాళ్ళు సరిపోరు అనటానికి వీల్లేదు, కానీ సరికాదు అని మాత్రం చెప్పుకోవచ్చు. వ్యక్తులు వ్యవస్థలను నడిపిన సందర్భాలు ఉంటే ఉండవచ్చు కాక అది సరికాదు. వ్యవస్థ అంటేనే ఎంతోమందికి సంబంధం ఉండవలసినటువంటి పరిస్థితి. అలాంటి స్థితుల్లో ఒంటెద్దు పోకడలతో ఎవరు పనిచేస్తామని అనకూడదు, అది సరికాదు. సామర్థ్యం కొన్నిసార్లు ఉంటే ఉండవచ్చు. క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణే అని అంటే అనవచ్చు, కానీ అది వ్యవస్థల వల్ల లాభదాయకంగా ఉండే పరిస్థితి మాత్రం కాదు. కాబట్టి అందరినీ కలుపుకుని పోవాలి. ఆ కలుపుకుపోయే సందర్భంలో కొంతమంది ఈ రకంగా మాట వింటారు, కొంతమంది ఆ రకంగా మాట వింటారు, కొంతమంది ఉపకారం చేస్తే చేస్తారు, కొంతమంది అపకారం చేయకుండా ఉంటే చాలు అనే పరిస్థితుల్లో ఉంటారు. వీడు అడ్డం పడకపోతే చాలు మనకి పనులన్నీ అయిపోయినట్టే అన్నంత ఉత్తమంగా కొంతమంది ఉంటారు. అలా అందరినీ ఉపకారం చేసిన వాడికంటే అపకారం చేయకుండా ఉన్నవాడిని ఎక్కువ పొగడవలసి వస్తుంది. ఇలాంటివి ఎన్నెన్నో ఉన్నాయి, లోకన్యాయాలు ఉన్నాయి. వాటన్నిటినీ జాగ్రత్తగా సమన్వయం చేసుకుని, ఉపకారం చేసేవాడు మనవాడే కాబట్టి వాడిని అటు ఇటుగా ఉన్నా పర్వాలేదు అని వాడిని కాస్త పక్కన పెట్టి, అపకారం చేయకుండా ఉన్నవాడిని బాబాము నిన్ను మించిన వాళ్ళు లేడని పొగుడుకుంటూ, లేదా ఎవరికి చేయాల్సిన నమస్కారాలు వాళ్ళకి చేసుకుంటూ, మంచి మాటలు చెప్పుకుంటూ, అవసరమైన చోట తైలాన్ని కూడా ఖర్చు పెడుతూ జాగ్రత్తగా పనులు చేస్తేనే ఇంతటి మహావ్యవస్థ అనేది సాగుతుంది. మామూలు ఏదో నదీ తీరంగా ఉండవలసిన ప్రాంతం ఒక అగ్రహారంగా మారుతుంది. మామూలుగా ఏదో సిమెంట్ రోడ్డుగా ఉండవలసినటువంటి రోడ్డు వేదగోదావరి మార్గంలా మారిపోతుంది.
మామూలు వ్యక్తులుగా విద్యార్థులుగా ఉండవలసినటువంటి వాళ్ళు వేద పండితులుగాను మరొక పండితులుగాను బయటకు వస్తారు. కాబట్టి ఇలా అన్నీ తెలుసుకుని విద్యని సక్రమంగా అధ్యయనం చేసి ఆ విద్యని గురుముఖత పెద్ద పెద్ద గురువులు, వీళ్ళ గురువు గారిని ఒక వీళ్ళ గురువు గారులలో ఒక గురువు గారిని బాలచంద్ర శాస్త్రి గారిని ఆయన తొంభై ఐదో ఏట తొంభై ఒకటో ఏట నేను చూశాను. అప్పటికి ఆయన కనురెప్పలు కిందకి వాలిపోయి ఉన్నాయి, కనురెప్పలు తెరుచుకోవట్లేదు ఆయనకి. ఏదైనా పుస్తకం చూడాలి అంటే ఆయన ఆయన వేళ్లతో కనురెప్ప పైకి తెరిచి అప్పుడు పుస్తకం చూడాలి. అలాంటి మహానుభావుడు పుస్తకం చూడవలసిన అవసరం లేకుండా, పుస్తకం అనేదే చూడక్కర్లేదు, ఆయన ఎక్కడ ఏముందని వినికిడి పాండిత్య వినికిడితో చెప్పేస్తారు. ఆయన ఏ పుస్తకంలో ఏముంది, ఏమైనా చెప్తే ఇది ఫలానా పుస్తకంలో ఉంది, ఇది కాళీ శంకరీయంలో ఉంది, ఇది అక్కడుంది, ఇది ఎక్కడుంది అని అన్ని శాస్త్రాల్లోనూ చెప్పేటువంటి మహానుభావుడు ఆయన. అలాంటి గురువుల వద్ద చక్కటి విద్యాభ్యాసం చేసి, ఘన గురించి వాటి గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు, నేను ఘన గురించి మాట్లాడితే కోప్పడే వాళ్ళు ఈ సభలో ఉన్నారన్న అనుమానం, అందుకని ఈ ఘనాంతం అది వాటి గురించి ఉండగానే ఇలాంటి మహానుభావుల వద్ద మంచి విద్యాధ్యయనం చేసి సన్నిధానం లక్ష్మీనారాయణమూర్తి గారు కావచ్చు, మహానుభావులు ఎంతోమంది మహానుభావుల దగ్గర వేదశాస్త్రాధ్యయనాలు చక్కగా చేసి ఆ చేసినటువంటి అధ్యయనాన్ని అందరికీ పంచే ఉద్దేశంతో ఇలా మంచి వేద పాఠశాలను ఏర్పాటు చేసి ఆ వేద పాఠశాలలో చక్కటి విద్యార్థుల్ని తయారు చేస్తూ, కేసు బై కేసు మనం మాట్లాడుకోకూడదు ఇలాంటి సందర్భంలో, కేవలం అందరూ మంచి విద్యార్థులు తయారయ్యారు అని మనం మాట్లాడుకోవాలి, పండితులయ్యారనే మాట్లాడుకోవాలి. ఎలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు వస్తే ఎలాంటి పరిస్థితుల్లోకి బయటికి వెళ్ళారు అలాంటి మాటలు సభల్లో మనం మాట్లాడుకోకూడదు, విడిగానే అలాంటి విషయాలు చర్చించుకోవాలి. అలాంటి మహత్తర కార్యక్రమాలన్నీ చేస్తూ ఒక కోల్పోయినటువంటి సంప్రదాయాన్ని పునరుద్ధరిస్తున్నారు బ్రహ్మశ్రీ ఘనపాఠి గారు. అటువంటి ఘనపాఠి గారికి ఈ సందర్భంగా షష్ఠిపూర్తి సందర్భంగాను వారే నెలకొల్పిన, వారు అందరినీ కలుపుకుని నడిపిస్తున్నటువంటి ఈ పాఠశాల అనే వ్యవస్థ తాలూకు రజతోత్సవ సందర్భంగాను నమస్కారాలు, వారికి వ్యక్తిగతంగాను నా నమస్కారాలు. మా గురువుగారు బ్రహ్మశ్రీ గోడ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, ఆయన పాఠం చెప్పేటప్పుడు ఒక మాట చెప్పేవారు, నేను పాఠంలో కబుర్లు చెప్పను అని. కబుర్లు చెప్పకూడదు. నేను పాఠంలో ఏం చెప్పినా సరే, అది తెలుగులో చెప్పినా, సంస్కృతంలో చెప్పినా, పుస్తకంలో ఉన్నది చెప్పినా, విడిగా చెప్పినా సరే గుర్తుంచుకోవాలి, మర్చిపోకూడదు అని గద్దించేవారు ఆయన. నాకు కూడా ఒక అలవాటు ఉంది, ఏం మాట్లాడినా సరే అనవసరంగా ఏం మాట్లాడకూడదు. నేను ప్రారంభంలో చెప్పినట్లుగా ఇలా షష్ఠిపూర్తి లాంటి సందర్భాలు ఏమైనా ఉంటే వాళ్ళకు వచ్చి దండం పెట్టి వాళ్ళ దగ్గర నుంచి బక్షీస్ తీసుకెళ్ళటం అనేది ఆచారం. కాబట్టి ఈ సందర్భంగా ఆయన్ని నేను ఒక బక్షీస్ కూడా అడుగుతున్నాను, ఆయన్ని ఒక వరాన్ని కూడా ప్రార్థిస్తున్నాను.
వేద విద్యకి విద్యార్థులు ఉన్నారు, పర్వాలేదు అనే పరిస్థితిలో ఉన్నారా, సఫిషియంటా లేదా మోర్ దెన్ ఇనఫా అనే మాట లేదు, ఆ మాట తేలదు, ఎప్పటికీ తేలదు. కానీ వేదానికి విద్యార్థుల సంఖ్య కనీసం ఉంది. కానీ వేదం చదువుకుని శాస్త్రాధ్యయనం చేసేవారి యొక్క సంఖ్య చాలా చాలా తగ్గిపోతుంది. శాస్త్రాధ్యయనం చేసేవారిలో కూడా వేదాధ్యయనం చేసిన తర్వాత శాస్త్రాధ్యయనం చేస్తే ఉండే తీరు వేరు, లేకుండా ఉంటే ఉండే తీరు వేరు. బలము బలహీనత కూడా మాట్లాడుకోకూడదు సభల్లోనూ, తీర్లు వేరుగా ఉంటాయి. కాబట్టి వేదాధ్యయనం అయిన తర్వాత శాస్త్రాధ్యయనానికి విద్యార్థుల్ని ప్రోత్సహించవలసిందిగా కాదు, గట్టిగా తోయవలసిందిగాను, దానికి విద్యార్థుల్ని బలవంతంగా లాక్కొచ్చి కూర్చోబెట్టవలసిందిగాను, ఎలాగైనా సరే వేదం చదువుకున్న ప్రతి వాళ్ళు కనీసం శాస్త్రం కానీ కనీసం వేదభాష్యం కానీ, ఈ రెండు అయితే చాలా సంతోషం, కనీసం ఒక శాస్త్రమైనా సరే కనీసం వేదార్థమైనా సరే చదువుకునేటట్లుగా ఆయన బలవంత పెట్టవలసిందిగాను ఈ సందర్భంగా షష్ఠి పూర్తి సందర్భంగా ఆయన కాదనలేని, నేను తీరుస్తాను అని ఆయన చెప్పక్కర్లేనటువంటి ఒక వరాన్ని నేను కోరుతున్నాను, సభాముఖంగా కోరుతున్నాను. ఈ మాటలతో ఈ నా రెండు మాటల్ని పూర్తి చేసి మరొకసారి బ్రహ్మశ్రీ ఘనపాఠి గారికి నా నమస్కారాలను తెలియజేసుకుంటూ ఈ వాక్యాల్లో కొంతమేరకు ఉపసంహరించుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మైక్ దొరికితే వదిలిపెట్టకూడదు అని ఎవరో అన్నారు, దొరికితే మళ్ళీ వదులుకుంటే మళ్ళీ దొరకదు అని కూడా అన్నారు. అన్నము మైకు సమానమైంది, కాదనుకుంటే మళ్ళీ దొరకవు అని. అందుకని ఇంకా ఒక రెండు మాటలు మిగిలి ఉన్నాయి. ఘనపాఠి గారికి సహకరిస్తున్నటువంటి కార్యవర్గ సభ్యులకి, వారికి సహకరిస్తున్నటువంటి ఈ పాఠశాలలో అధ్యాపకులకి, నిజంగా సహకరిస్తున్నటువంటి విద్యార్థులకి, వీళ్ళందరి సహకారానికి విలువ లేదు, విద్యార్థుల సహకారానికే అసలు సిసలు విలువ. వీళ్ళందరూ ఎంత బాగా సహకరించినా విద్యార్థులు కనుక మొండికేసి మేము చదవము అని కూర్చుంటే వేద పాఠశాల సరిగ్గా అస్సలు సాగదు. కాబట్టి నిజంగా సహకారాన్ని అందిస్తున్నటువంటి విద్యార్థులకి అందరికీ కూడా ఈ సందర్భంగా నా యొక్క శుభాభినందనలు. ఎవరి యొక్క పాత్రని తగ్గించే ఉద్దేశమేం కాదు ఇది. వ్యవస్థలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది భాగస్వాములు ఉన్నారు, ఎంతమంది సహకారులు ఉన్నారు అనే దానికి చిహ్నం మాత్రమే ఈ మాట. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న వారందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి శుభాభినందనలు తెలియజేసుకుంటూ నా ఈ రెండు మాటల్ని నేను పూర్తి చేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.